Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం మొగిలిపాక గ్రామంలో శ్రీ భ్రమరాంబ కేతమ్మ సహిత మల్లికార్జున స్వామి మరియు ఎల్లమ్మ మైసమ్మ అమ్మవార్ల విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఆలయ ప్రారంభోత్సవంలో ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, ఆలయ నిర్వాహకులు బీర్ల ఐలయ్యకి భారీ గజమాల కోల కోలాటంతో ఘనంగా స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొన్నారు. ఆ తర్వాత బీర్ల ఐలయ్య గారికి ఘనంగా సన్మానించారు.
చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున.
సోమనాథ్ గౌనామేస్య మమ సాకుటుంబస్య సాకుటుంబం సాకుటుంబం క్షేమస్య. ఓం దేవీం వాచమయంత దేవాస్తాం విశ్వరూప పశోదంతీం తానో మంత్రేశమోర్జంతో శ్రీ ఉమామహేశ్వర స్వామి దివ్యచరణారవిందార్పణమస్తు. మండపస్థితావా
గొల్ల కురుమలంతా సమిష్టిగా కృషి చేసి ఒక సంవత్సరంలోనే ఇంత పెద్ద నిర్మాణం చేసి ఒక గొప్ప చరిత్ర. దీనికి ముఖ్య అతిథి చేసినటువంటి రాష్ట్ర నాయకులు మా సోదరుడు దొడ్డిపట్ల బాలరాజు గారికి, ఎంపీపీ శ్రీశైలం గారికి, ముఖ్యంగా మల్లేష్ గారికి, ముఖ్యంగా మా మిత్రుడు మా సహచరుడు మా హరణ గారికి అయితే ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ ప్రాణ ప్రతిష్టలో మాకు అవకాశం ఇచ్చి మాకు ఒక మంచి అదృష్టంగా భావిస్తున్నాం. ఏ గుడైనా వేల సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఆ గుడిలో ప్రాణ ప్రతిష్ట అత్యంత ముఖ్యం కాబట్టి ఆ అదృష్టాన్ని కావచ్చిన కల్పించినటువంటి గ్రామ ప్రజలకు, మా గొల్ల కుటుంబ సోదరులకు శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. వాస్తవానికి ఈ రోజుల్లో గొల్ల కుటుంబాల ఐక్యత అయిందంటే అన్ని విజయాలే ఉంటాయి. ఐక్యతకు మారుపేరుగా ఏ ప్రభుత్వం వచ్చినా గొల్ల కుటుంబాలను ఒక నమ్మకస్తులుగా, ఒక మాట మీద ఉండే వ్యక్తులుగా, మాట అంటే తప్పని వ్యక్తులుగా ఇప్పటికీ మనకు చిరస్థాయిగా ఉన్నటువంటి ఆ పేర్లు ఇంకా మీ అందరి ఆశీర్వాదంతో గతంలో రాష్ట్రంలో ఉన్నత పదవి చేసి దానికి అలంకరణ చేసినటువంటి మా దూదిమెట్ల బాలరాజన్న కూడా ఆదర్శంగా ఒక గుట్ట ఎంపీపీగా ఈ ప్రాంతంలో ఎంతో మందికి అందుబాటులో ఉండి పరిచినటువంటి ఆ కులంలో నిజంగా జన్మించేందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు కూడా గొల్ల కుటుంబాలకు ఇంకా పెద్ద పీట వేయాల్సిన అవసరం ఉన్నాయి. మన రాజకీయంగా ఐక్యత ఉంటే అన్ని సాధించవచ్చు. మనం ఐక్యత ఉంటే అన్ని పార్టీలు కూడా మన దగ్గరకు వస్తాయి కాబట్టి ఆ ఐక్యత ముఖ్యం. ఇప్పుడైతే మన గొల్ల కుటుంబం కూడా రాజకీయాల్లో రాణిస్తుంది కాబట్టి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున ఆశీస్సులతో ఇంకా కూడా దినదినాభివృద్ధిగా మనమందరం ఐక్యత ఉండి మనకు కూడా రెడ్డి సోదరులు కానీ గౌడ సోదరులు కానీ మిగతా కులాలు కూడా హక్కులు చేసుకొని ఇలా మన ఈ మల్లికార్జున స్వామికి భూమి దానం చేసినటువంటి మా రెడ్డన్నలు కూడా ముద్దసాని నరసింహారెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ నరసింహారెడ్డి గారికి మల్లికార్జున స్వామి ఆశీస్సులతోటి వాళ్ళ కుటుంబం వాళ్ళ బంధువర్గం కూడా చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీరు ఇంత పెద్ద అవకాశం కల్పించి కుల బాంధవులతో ఒక గంట సేపు గడిపినటువంటి ఈ ఆనందం చాలా గొప్పది. నమ్మకానికి మీరు మారిపోయినటువంటి మన కులంలో పుట్టడం కూడా అదృష్టంగా భావిస్తూ రాబోయే తరాలకు రాజకీయాల్లో కూడా ముందుండే విధంగా ముందుకు కూడా తీసుకుపోవడానికి నా వంతుగా ఖచ్చితంగా నేను సేవకుగా సేవకుగా ముందుంటా కాబట్టి అదేవిధంగా దీనికి సమ సహకరించినటువంటి ముద్దసాని కిరణ్ రెడ్డి గారికి, వాళ్ళ బంధువర్గాలకు, వాళ్ళ కుటుంబం అందరికీ కూడా శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇలా చాలా పిల్లలు లేకుంటే కుదిరేందుకు ఇంత మహాకార్యానికి నన్ను పిలిచి మా చేతుల మీద కూడా మాకు అదృష్టం కల్పించినటువంటి మా యాదవ కులానికి, కుల కుటుంబాలందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. Thank you.